STAR NEWS తెలంగాణకి స్వాగతం. జగిత్యాల జిల్లా బుగ్గారం మండలం చందయ్యపల్లెలో పంచాయతీ కార్యదర్శిపై సస్పెన్షన్ వేటు. ఉత్తర్వులు జారీ చేసిన జిల్లా కలెక్టర్ పంచాయతీ కార్యదర్శులు విధులకు హాజరు కాకుండా తమ అసిస్టెంట్లకు తమ పాస్పోర్ట్ ఫోటోలతో పాటు మొబైల్ ఫోన్లను ఇచ్చి కార్యాలయాలకు హాజరైనట్లు ఫోటోలను అప్లోడ్ చేస్తున్నారు. తాజాగా పంచాయతీ కార్యదర్శి ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి ఫోటోతోనే అప్లోడ్ చేసినట్లు గుర్తించడంతో చందయ్యపాలెం గ్రామ పంచాయతీ కార్యదర్శి రాజన్నను విధుల నుంచి సస్పెండ్ చేస్తున్నట్లుగా కలెక్టర్ సత్యప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు.
పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది ప్రకారంగా గ్రామ పంచాయతీ సెక్రటరీస్ గ్రామంలో ప్రతిరోజు ఉదయమే ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు గ్రామానికి చేరుకొని గ్రామంలో పారిశుద్ధ్య నిర్వహణ పర్యవేక్షించడం, తర్వాత రక్షిత మంచినీటి సరఫరా, వీధి దీపాలు, తర్వాత ఈ గార్బేజ్ కలెక్షన్, ప్రతి ఇంటింటికి చెత్త సేకరణ, తర్వాత నర్సరీ, తర్వాత సెగ్రిగేషన్, ఇవన్నీ చూడవలసి ఉంటుంది. ప్రతిరోజు ఉదయమే రావాలి, ఇవన్నీ చూసుకోవాలి. తర్వాత అంతకుముందు డిఎస్ఆర్ అటెండెన్స్ ఉండేది, ఈ ఫోటో క్యాప్చర్ అనేది లేకుండే. ఇప్పుడు కొత్తగా ప్రవేశపెట్టారు ఏప్రిల్ మాసం నుండి ఈ డిఎస్ఆర్ యాప్ అనేది కొత్తగా ప్రవేశపెట్టడం వల్ల ఇప్పుడు ఇతనికి గ్రామ పంచాయతీ సెక్రటరీ చందయ్యపల్లె రెగ్యులర్ విలేజ్, అతనికి ఇన్ఛార్జ్ సిరికొండ. ఈ తొమ్మిది గంటల నుంచి పది గంటల లోపు అతడు కనీసం ఉదయం చేరుకోకున్నా కానీ ఉదయం డిఎస్ఆర్ అటెండెన్స్ కొట్టినా కానీ ఫోటో క్యాప్చర్ అనేది ఖచ్చితంగా చేయవలసి వస్తుంది, ఫీల్డ్ విజిట్ చేసుకుంటా. అయితే అక్కడ సిరికొండ కాడ ఇతడు ఫీల్డ్ మీద ఉండి అక్కడ ఎన్ఆర్ఈజిఎస్ పనుల మీద రకరకాల పనుల మీద ఉండి ఆ టైంలో ఇక్కడ రా రాలేకపోయాడు. అప్పుడు ఈ కారుబార్ అనే వ్యక్తికి కొద్దిగా లాగిన్ అయ్యి ఫోటో క్యాప్చర్ చేయమని చెప్పి ఏదో అడగగా ఇమీడియట్లీ, ఏంటంటే అది అతను కూడా భయపడి ఏదో ఆబ్సెంట్ పడుతుందో ఏమవుతుందో అని చెప్పి ఉద్దేశంతో భయపడి ఇతడు అడగగా అతడు ఏం చేసిండంటే ఫోటో క్యాప్చర్ ప్రతి గ్రామ పంచాయతీలో గవర్నమెంట్ ఆఫీసులలో గౌరవ రేవంత్ రెడ్డి గారి ఫోటోలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, ప్రతి ఆఫీసులలో కూడా ఉంటాయి. కాబట్టి ఇతడు ఏం చేసిండంటే ఆ ఫోటో క్యాప్చరు ఇతడు ఇమీడియట్లీ వచ్చి కూర్చున్న తర్వాత ఇతనిది ఫోటో కొట్టాలా మీద ఫోటో కొట్టేసిండు. ఆ కొట్టడం వల్ల ఇది తప్పిదం వల్ల పై అధికారులు దృష్టికి అది పోయింది. లాగి అది చూసి వాళ్ళు చెక్, ఏంటంటే ప్రతిదీ ఏం చేస్తున్నారు, పని ఏం కథ, ఎవ్రీడే ఏం జరుగుతుంది, పంచాయతీ కార్యదర్శి ఏమేమి పని చేస్తుండు, ఎన్ని ఫోటోలు కొడుతుండు, ఏమేమి ఏ వర్క్ సైట్ మీద పోతుండు అని చెప్పి చెక్ చేస్తూ ఉంటారు అధికారులు. దానిలో ఇది కొంత తప్పిదం వల్ల, ఈ ఫోటో కనిపించడం వల్ల ఇతన్ని పై యాక్షన్ తీసుకుని సస్పెండ్ చేయడం జరిగింది.